తిరుమల శ్రీవారిని సినీ నటి శ్రీలీలా నేడు శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారిని అష్టదళ పాద పద్మారాధన సేవలో ఆమె పాల్గొన్నారు. రోబిన్ హుడ్ అనే కొత్త చిత్రంలో నటించే అవకాశం వచ్చిందని తెలిపారు. ఏదైనా మొదలు పెట్టేటప్పుడు స్వామివారిని దర్శించుకోవడంగా మారిపోయిందని పేర్కొన్నారు.
చంద్రన్న నువ్వు సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబడ్డు?
ఢిల్లీ వచ్చినాడంటే ఏమో అనుకున్నాను. తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వు?
ఆడ ఉన్నానా? ఆడ పెట్టినా మేడం, వన్ సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా
ఒక్కరో వెనక్కి రండి.
ఆడే ఉండండి మేడం.
కాదు ఇంకా రండి మేడం. కుమార్ కుమార్ అక్కడ జరుపుకునే అయితే క్రాస్ అయిపోతున్నారు. ఇదో వాళ్ళకి ఇచ్చేసి మమ్మీ
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. ఓకే లీలా,
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను దోస్తున్నారు?
ఏం మీ మామే బాయ్, ఇంకెవరు? మీ మామ వెనకాల నుంచి తోస్తా అంటే
ఆడ వదులుతాం రండి. రా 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 రాము.
Madam one second. అరే ఉండరా, పారా పారా.
కొంచెం ముందుకు రండి మేడం, మీరు కొంచెం ముందుకు రండి ఇంకా.
మూడు
మేడం మీరు కూడా రండి.
ఫ్యాక్షన్ వద్దు, ఓకేనా?
ఏమండి శ్రీలీల గారు చూడండి.
కుమార్ నువ్వు ఈ పక్కరా. రా రాము. నో నో నో, అయిపోయినా అయిపోయినా నాన్న దిగాడు ఫస్ట్.
అది
ఏం కాదు నువ్వు రా రండి, నడసా వచ్చాయి.
వచ్చేయాలి, ఇంక రావాలి.
రావునా?
జనాలు ఫుల్గా ఉన్నారు అబ్బా.
రండి రండి రండి, కెమెరా చూస్తా వచ్చేసేయండి. ఓ దారం కింద వదలండి, యా దారం కింద వదలండి.
మేడం వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చే వచ్చే నిలబడొద్దండి, నిలబడొద్దండి.
మీరు నిలబడ్డారంటే వస్తా ఉన్నాడు. ఓ మీరు జరగండి, ఓ వెనకాలండి.
లీలా గారు నేరుగా వచ్చేయండి, అటు ఇటు చూడకూడదు.
రానా నువ్వు ఉండవు.
వాళ్ళు వస్తారు, మీరు వచ్చేయండి.
ఆమె దోస్తున్నాం ఎందుకు? శేఖర్ శేఖర్ అంత ముందు పెడితే రాజశేఖర్.
మా మీరు నేరుగా వచ్చేయండి మా. రే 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 బాబు,
చైతన్య రారులే.
జరుగు బావా, ఓ ఫోటో జరగాయను బో. నేను వంద తీస్తాను, నీకేమయ్యా?
ఫోన్ తీసి పెట్టుకో.
Gate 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 gate.
Okay madam.